ఈరోజు నా style లో గుమ్మడికాయల పులుసు అండి. గుమ్మడికాయ ముక్కలు తీసుకున్నాము. అలాగే చింతపండు, ఉల్లిపాయలు చీలికలు కొయ్యాలి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే బెల్లం. గుమ్మడికాయ కూర అంటేనే బెల్లం అండి. పోపులు, కరివేపాకు, ఎండుమిర్చి, వీటన్నిటితో గుమ్మడికాయ పులుసు చేద్దాం. ఆయిల్ వేడెక్కాక పోపులు వేసాను. ఎండుమిర్చి, కరివేపాకు, ఇవి కొంచెం వేగాలండి. మనం ఏ పోపులోకైనా చాయ్ మినపప్పు కాకుండా పొట్టు మినపప్పు వేస్తే ఆ పోపు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మనం ఉల్లిపాయలు ముక్కలుగా కాకుండా ఈ గుమ్మడికాయ పులుసుకి చీలికలు కోసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి కాస్త దోరగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు పోపులు వేగినాయండి. ఇప్పుడు మనం గుమ్మడికాయ ముక్కలు వేసేద్దాము. అలాగే కొంచెం ఉప్పు, పసుపు వేసి కొంచెంసేపు మగ్గనిద్దామన్నమాట. కొంచెం ఇలా 10 మినిట్స్ వరకు మగ్గాలండి. చూడండి, గుమ్మడికాయ ముక్కలు చాలా మటుకు ఆవిరితో మగ్గిపోయినాయి. హాఫ్ మగ్గిపోయినాయి, కాస్త ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నాను. కొంచెం గుమ్మడికాయ అంటే కారం, ఉప్పు, పులుపు బాగానే పడుతుందండి. ఇప్పుడు కారం వేసాం కదా. వాటర్ కూడా పోసేస్తాము.
మళ్ళీ ఒక 10 మినిట్స్ పడుతుందండి ఈ ముక్కలు ఉడకడానికి. లేదు అంటే మనం కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టి ఒక్క 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. అమ్మయ్య, ఉడికిపోయినట్టేనండి దగ్గర దగ్గర. కొంచెం గుమ్మడి ముక్క ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, అయినా పర్వాలేదు. ఇప్పుడు మనం దీని మీద గుమ్మడికాయ పులుసు అనుకున్నాం కదా, చింతపండు రసం పోసేసాం. కలర్ఫుల్గా బాగుంది కదండి. ఈ టైంలోనే కాస్త ఉప్పు ఎలా ఉందో చూసుకోవచ్చు. అలాగే మనం బెల్లం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. కొద్దిమంది తీపి తింటారు, కొద్దిమంది తీపి తినరు. వాళ్ళకి సరిపడా వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ వేసేసాను బెల్లం. ఎప్పుడూ చిక్కగా దగ్గరగా చేసేదాన్ని. ఈరోజు కొంచెం పులుసు పలుసుగా అయింది, అయినా పర్వాలేదు. ముద్దపప్పు గుమ్మడికాయ పులుసు కాంబినేషన్ బాగుంటుంది. ముద్దపప్పు కూడా చేసి రెడీ పెట్టేశాను. కొంచెం ఉడికిన తర్వాత మనం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమేనండి. ఫైనల్గా గుమ్మడికాయ పులుసు రెడీ అండి. అలాగే విత్ the combination ముద్దపప్పు. అంటే జీలకర్ర నేతి తాలింపు వేసానండి. ఫస్ట్ ఏం చేశానంటే కందిపప్పుని లైట్గా నూనె వేసి వేయించాను, మంచి స్మెల్ వచ్చే వరకు. కొంచెం నీళ్ళు పోసి ఒక 2 కప్పులు నీళ్ళు పోసి కుక్కర్ పెట్టేసాను అనమాట. తర్వాత తీసి నేతిలో జీలకర్ర వేపి వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. పూర్వం మనం కందులు తీసుకొచ్చి పొలం నుంచి వేపి ఇసిరేవాళ్ళు, ఇసిరి పప్పు చేసేవాళ్ళు, ఆ టేస్ట్ వస్తుందన్నమాట ఇది. చూడండి, కలర్ఫుల్గా బాగుంది కదా గుమ్మడికాయ పులుసు. Thank you.